For the nine attention of passengers from Narsapur.
రెండు వేల ఇరవై నాలుగు గాను టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్స్ ప్రారంభమయ్యాయి. ఈ రోజు సుమారుగా ఆరు లక్షల ఇరవై మూడు వేల తొంభై రెండు మంది విద్యార్థులు రాష్ట్రం మొత్తంగా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు పొద్దున్న నుంచి చూసుకుంటే భీమవరంలోని అనేక ఎగ్జామినేషన్ సెంటర్స్ అన్ని కూడా కిటకిటగా పేరెంట్స్, విద్యార్థులు, టీచర్స్, స్కూల్ యాజమాన్యాలతో హడావుడిగా ఉంది. అదేవిధంగా స్కూల్స్ కూడా చూసుకుంటే పిల్లలకు, విద్యార్థులకు తగిన ఏర్పాట్లు చేసి గవర్నమెంట్ ఏదైతే ఆదేశాలను మేరకు విద్యార్థులు ఆందోళనకు గురి కాకుండా, ఎగ్జామ్స్ రాయకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు మంచి విద్యని రాయాలని, మంచి మార్కులతో పాస్ అవ్వాలని ఈ రోజు గవర్నమెంట్ చూసుకుంటే కనుక విద్యార్థులకు ముందంజగా అన్ని విషయాల్లోనూ విద్యా విద్య పట్ల ఎక్కువ గవర్నమెంట్ ఇది పెట్టడంతో విద్యార్థులు కూడా అందరూ ఆనందంగాను ఆందోళనకరంగా కాకుండా ఎంతో సంతోషంగా విద్యా హాల్లోకి వెళ్ళటం జరిగింది. సుమారుగా ఎనిమిది గంటల నుంచి కూడా చూసుకుంటే అనేక సెంటర్లో కూడా తీవ్రమైన పేరెంట్స్ తోనూ విద్యార్థులతోనూ కిటకిటలాడింది. పోలీసు వారు కూడా తమ సహకారాలను పూర్తిగా అందించారు. స్కూల్ యాజమాన్యం కూడా విద్యార్థులను చక్కగా రిసీవ్ చేసుకోవటం, పిల్లలకు అన్ని చెప్పటం, ఏ ఏ స్కూల్స్ అయితే ఆ ఏ స్కూల్స్ నుంచి ఇన్విజిలేటర్స్ రావటము, పిల్లల్ని దగ్గరగా ఉండి తీసుకెళ్లి వివిధ రకాల వాళ్ళకి ఇది సొల్యూషన్స్ కానీ సలహాలు కానీ చెప్పటము జరిగింది. పిల్లలైతే ఆనందంగా వెళ్ళారు. ఈ ప్రతి సంవత్సరం మీద చూసుకుంటే ఈ విద్యా సంవత్సరము మంచి ఉత్తీర్ణత, మంచి ర్యాంకులు వస్తాయని, వీళ్ళ కాలేజీ అభివృద్ధి కూడా బాగుంటుందని నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ముందుగా గవర్నమెంట్ కి, స్కూల్ యాజమాన్యానికి, ప్రతి స్కూల్ యాజమాన్యానికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పేరెంట్స్ తో పాటు స్కూల్స్ కూడా మంచి స్కూల్స్ కూడా మంచిగా పిల్లల్ని ప్రోత్సహించాయి ప్రతి స్కూల్ కూడా. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే గవర్నమెంట్ మున్సిపల్ హై స్కూల్ దగ్గర ఉన్నాము. ముందుగా చూసుకున్నట్టయితే పేరెంట్స్ ని ఎనిమిది గంటలకి లోపలికి అలౌ చేసేసారు. పేరెంట్స్ కూడా ఆందోళన గురి కాకుండా అప్పటికప్పుడు వెళ్ళి హడావుడి పడకుండా ఉండి అలౌ చేశారు. తొమ్మిది గంటలకల్లా చూసుకుంటే పిల్లలు కూడా ఎవరి రూమ్స్ వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే పోలీస్ వారు కూడా ముందుగా వచ్చి పిల్లలకు ఏ ఇబ్బంది కలగకుండా చూస్తున్నారు. ఇదంతా చాలా ప్రశాంతంగా జరిగింది. దీనికి గాను వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర స్టూడెంట్స్ అందరికీ కూడా నేను ఆల్ the best చెప్తున్నాను. నమస్తే.